Hi guys, welcome back to our channel. ఆ మబ్బుల్లో ముత్యాల గెంతులాడుతూ అక్కడ చక్కగా తిరుగుతున్న అమేఘాలు మా ఊర్లోనే. ఇంతటి బ్యూటిఫుల్ వెదర్లో మేము ఈరోజు వనభోజనాలకు వెళ్ళబోతున్నాం. అవునండి, vanabhojanalu ఆఫ్టర్ లాంగ్ టైం నేను ఈ వర్డ్ విన్నాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. యాక్చువల్గా సఫర్ మంత్ తర్వాత వచ్చే లాస్ట్ బుధవారం రోజు మా ఊర్లో అయితే వనభోజనాలకు వెళ్తారు. సో ఈరోజు నేను అందులో పార్టిసిపేట్ అవ్వబోతున్నాను. So I feel very happy. నేనైతే చాలా డేస్ తర్వాత vanabhojanalu అనే మాట విన్నాను. ఎప్పుడో నా చిన్నప్పుడు వెళ్ళున్నాను. సో ఫైనల్గా మళ్ళీ ఇప్పుడు వెళ్ళబోతున్నాను. అందుకే చాలా ఎగ్జైటింగ్గా ఉంది. చూసారా, ఇదంతా మా ఊరి హైవే, ఎంత బాగుందో కదా. ఎస్, మా ఊరిలో ఎన్విరాన్మెంట్ మొత్తం ఇలాగే ఉంటుంది. మేము వెళ్ళిన దర్గా దగ్గరలో ఆపోజిట్లో ఒక కొండ ఉంది, పెద్ద కొండ అండి, చాలా బాగుంది అసలు. అక్కడ నెమళ్ళు కూడా ఉన్నాయి. సో మేము దర్గాలోకి అయితే ఎంటర్ అయ్యాము. ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ ఫా ఫాతిహా అనేది ఇస్తారు దేవుడికి. మేమైతే షుగర్ తీసుకెళ్ళాము, మా ఆంటీ వాళ్ళు అయితే పాయసం తీసుకొచ్చారు. సో అక్కడ చుట్టూ ఉన్న లొకేషన్ అయితే ఇదండి. సో మేము అక్కడ షుగర్ ఇచ్చేసేసాము. ఆఫ్టర్ వాళ్ళ లోపల లైక్ పూజలాగా ఏదో చేసేసారు. సో ఇన్సైడ్ ఇలా ఉందన్నమాట. చాలామంది వచ్చారు, లాట్ ఆఫ్ మెంబర్స్ వచ్చి అక్కడ ఈవెన్ లైక్ తెలుగు వాళ్ళు కూడా వచ్చి మొక్కుకుంటున్న వాళ్ళు ఉన్నారు. అండ్ ఇక్కడ మీకు ఒక బోర్డు చూపిస్తాను, చూసారా, లేడీస్ not allowed inside అంట. నెక్స్ట్ ఇక్కడ ఒక పోల్ ఉంది కదా, సారీ దీన్ని ఏమంటారో నాకు తెలీదు. ఈ పోల్ దగ్గర మనం ఇంటి దగ్గర నుంచి అగరబత్తీలు తెచ్చుకుని ఉంటాం కదా, లోపల ఉన్న ప్రమిదల దగ్గర అంటించుకొని ఇక్కడ ముట్టించారు. ఇక్కడ ఎవరైనా సరే ప్రమిదలు ముట్టించాలంటే వాళ్ళు ముట్టించవచ్చు. ఇక్కడ చూసారా ఫ్లవర్స్ వేశారు. ఇది ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి, ఇప్పుడు ఎంత సాదాగా ఉందో. మేము ఈవినింగ్ లంచ్ చేసి వనభోజనం చేసేసి వచ్చేసరికి ఇది మొత్తం ఫ్లవర్స్తో డెకరేట్ చేశారు. ఇక్కడ చూడండి, చిన్న చిన్న పిల్లలు అప్పుడే పట్టలేస్తున్నారు. నాకైతే చాలా థ్రిల్లింగ్గా ఉంది. అప్పుడే చిన్న చిన్న వాళ్ళు వచ్చి వేసి చక్కగా పరిగెత్తుకుంటూ ఒకరొకరు వచ్చారు. మేమైతే అక్కడ కూర్చోలేదు. దర్గా బ్యాక్ సైడ్ ఇలా స్టెప్స్ ఉన్నాయి. స్టెప్స్ దిగి కనుక వెళ్ళామంటే మొత్తం చెట్లేనండి. అసలు ఎన్ని చెట్లు ఉన్నాయో. ఇగోండి ఇవి నేరేడుకాయ చెట్లు. ఇంకా లోపలికి వెళ్ళామంటే మామిడి చెట్లు ఉన్నాయి, ఈత చెట్లు ఉన్నాయి. ఎంత బాగుందో వెదర్. ప్రతి చెట్టు కింద ఒక్కొక్కరు ఆక్యుపై చేస్తున్నారు. ఏదైతే బిగ్ ట్రీ ఉండి కింద ఎక్కువ ప్లేస్ ఉంటుందో అక్కడ అందరూ ఆక్యుపై చేసేస్తూ ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఆ చెట్ల బ్యాక్ సైడ్ ఒక పెద్ద డ్యామ్ కూడా ఉందంట. మాకు అప్పుడు రీసెంట్గా వర్షం పడేసేసి మాకు వెళ్ళడానికి వీలు లేక మేము వెళ్ళలేదు, కుదరలేదు. అండ్ ఇక్కడ చూసారా ఈత చెట్టులా ఉంది. ఇక్కడ సీజనల్ ఫ్రూట్స్ కూడా కాస్తాయంట. ఈసారి మేము ఖచ్చితంగా వెళ్ళాలని డిసైడ్ అయ్యాము. అండ్ ఇక్కడ చూసారా ఒక చిన్న నది ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందంటే అడుగున ఏమున్నాయో క్లియర్గా కనిపిస్తున్నాయి. ఈవెన్ అక్కడ భోజనాలు చేసిన వాళ్ళు చాలామంది అందులోనే హ్యాండ్ వాష్, ప్లేట్స్ వాష్ అవి కూడా చేస్తున్నారు, ఏదైనా స్పూన్స్ అలా కావాలంటే. ఇక్కడ నేను ఒక చిన్న నత్తను చూశాను, స్నెయిల్. అలాంటివి చాలా ఉన్నాయి. పాపం చాలామంది తొక్కేస్తా వెళ్ళిపోతున్నారు వాటిని. అదిగోండి కనిపించేదంతా మామిడి చెట్లు, అదంతా ఒక తోట. నేను అడిగాను సమ్మర్లో వచ్చి మనం మామిడికాయలు కట్ చేసుకోవచ్చా అంటే లేదు క్లోజ్ చేస్తారని చెప్పారు. ఇంక తర్వాత తినడానికి కూర్చున్నాము. మేము biryani, పలావ్, చికెన్ కర్రీ, రైతా, సాంబార్ ఇలా చేసుకెళ్ళాము. సో దాదాపుగా అందరూ అలాగే చేసుకొచ్చారు.
అది చెప్పాను కదా ఈవినింగ్ కల్లా రెడీ చేశారని చెప్పి. చూడండి ఎంత బాగుందో. ఈ ఎన్విరాన్మెంట్ని సెట్ చేస్తూ పక్కనే నాకైతే చిన్న చిన్న కోతులు కూడా కనిపించాయి. అవి కూడా పాపం ఫుడ్ దొరుకుతాయనేమో వచ్చాయి. సో వెతుకుతున్నాయి. ఎవరైనా లైక్ బనానాస్ అలా తెచ్చుంటే ఇస్తారు ఆ మంకీస్కి. మంకీస్ మనం ఇవ్వకపోయినా తీసేసుకుంటాయి. సో మాకు చూడండి అక్కడ ఏదో ఒక చిన్న పురుగు లాంగ్ ఉంది, అది టచ్ చేసేసరికి రౌండ్గా తిరిగిపోయింది. సో దర్గా నేమ్ చెప్పాలి కదండి, మేము వెళ్ళిన దర్గా నేమ్ చూసేయండి, మీకు బోర్డుతో సహా మొత్తం చూపిస్తాను. హజ్రత్ బహ్లు షా వలీ రహమతుల్లాహి అలహి అనే దర్గా దగ్గరికి వెళ్ళాము. ఆయన గురించి డీటెయిల్స్ మొత్తం ఇక్కడ ఉన్నాయి. అండ్ ఈ బోర్డు మనకి ఎవరు స్పాన్సర్ చేశారో కూడా కింద ఇచ్చారు. సో మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత మాకు ఇంకా టైం చాలా ఉంది, త్రీకే మేము అయిపోయింది. సో నియర్ బై park ఉందంటే వెళ్తున్నాము. అక్కడ వెళ్ళే దారి చూడండి, కొండలు కొండలు మధ్యలో బైపాస్ రోడ్ మధ్యలో ఫ్లవర్స్ చెట్లు, చుట్టూ కొండలు, అక్కడ చీతాస్ కూడా ఉంటాయంట. సో టెంపుల్ చూసారు ఎంత బాగుందో. టెంపుల్ ఆపోజిట్లో ఒక park ఉంది. యాక్చువల్గా ఈ park అనేది ఓపెన్లో లేదు. మా వాళ్ళు పర్మిషన్ అడిగారనమాట, జస్ట్ ఫొటోస్ తీసుకొని వెళ్ళిపోతామని చెప్పి. పాపం ఆయన పర్మిషన్ ఇచ్చేసాడు. మేము వచ్చామని ఇంకొక ఫ్యామిలీ కూడా మా నేమ్ చెప్పుకొని వచ్చేసింది, మేము కూడా వాళ్ళ ఫ్యామిలీనే అని చెప్పి. వాళ్ళు కూడా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు పాపం. సో మేమేం అనలేదు, సరేలేండి అలౌ చేయండి మా ఫ్యామిలీనే అని చెప్పాము. సో చూసారా ఈ park యొక్క గొప్పతనం ఏంటి తెలుసా? నాకు ఈ బోర్డు చూస్తే అనిపించింది. ఇక్కడ చూడండి, number of species planted twenty three అంట. ఇరవై మూడు రకాల చెట్లు, ఇరవై మూడు జాతుల చెట్లు అనేవి ఈ అడవిలో, I mean ఈ పార్క్లో ఉన్నాయి. సో ఈ park అంతా ఒక కొండపైన ఉంది. ఇది ఇంకా హైలైట్ అసలు. ఇంకా స్పీసెస్ చూడండి, ఇంకా చెట్లు సగం పక్కన పెట్టేస్తున్నారు. మేబీ నేను అడిగాను అనమాట, ఎప్పుడు ప్లాన్ చేస్తారంటే రెయిన్స్ వచ్చినప్పుడు చేస్తామమ్మా అన్నారు. సో హైలైట్ ఏంటంటే ఇక్కడ డ్రిప్ ఇరిగేషన్ ఉంది, ప్రతి చెట్టుకి డ్రిప్ ఇరిగేషన్ పెట్టారు. ఈ కొండపైన డ్రిప్ ఇరిగేషన్ ఏంటండి అసలు, ఎంత టెక్నాలజీ. సో నియర్ బై ఒక చిన్న చిన్న మొక్కలు ప్లాంట్స్ కూడా వేశారు, అవి పూల మొక్కలు. నా ఇవి పెట్టుకోవడానికి కాదు కానీ జస్ట్ ఫర్ డెకరేషన్ లాగా అనమాట. చాలా బాగుంది. సో ఫైనల్గా అక్కడ జిమ్ రిలేటెడ్ కూడా ఉన్నాయి, అవన్నీ చూసేసుకున్నాము. మా వాళ్ళైతే మాతో వచ్చిన వాళ్ళు వేరే ఫ్యామిలీ వాళ్ళందరూ తెగ ఆడేశారు వాటితో. సో అన్నీ ప్లాస్టిక్తో చేశారు. సో ఫైనల్గా డే మొత్తం ఇలా ఎంజాయ్ చేసేసి మళ్ళీ మేము రిటర్న్ అయిపోయాం మా ఊరికి. అదే మా ఊరు పెనుగొండ ఫోర్ట్. ఎస్, చాలా అద్భుతంగా ఉంటుంది. చుట్టుపక్కల కొండలు, మధ్యలో ఊరు. సో ఇలాంటి అనేకమైన బ్యూటిఫుల్ వీడియోస్ కోసం స్టే ట్యూన్.